మరి మీరేమో సెంట్రల్లో కూటమిని మెచ్చుకుంటారు, కాంగ్రెస్ని మెచ్చుకుంటారు, ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, అఖిలేష్ యాదవ్ని.
కాబట్టి సార్ మీకు
ఇక్కడ మీరు రేవంత్ రెడ్డిని కొంత ఎక్కువ
సార్ అట్లకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం కనుక ప్రభుత్వం నడిపితే అసలు రేవంత్ రెడ్డి టాపికే తీయం సార్. మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలను దశల వారీగా ఎప్పుడెప్పుడు అమలు చేస్తాననేది చెప్తే, చిత్తశుద్ధి చూపెడితే, ఇప్పుడు ఒక పక్క రాహుల్ గాంధీ ఏమన్నారు, జనాభా లోపల బలహీన వర్గాల వాళ్ళు, తర్వాత వెనుకబడిన వాళ్ళు, మీ మీ నిష్పత్తి ఎంత ఉందో మీకు అభివృద్ధి ఫలాలు అంత శాతం అందిస్తామన్నారు.
రైట్, అవును
ఇక్కడికి వచ్చేటప్పటికి ఓన్లీ క్యాస్టిజం చూపెడుతున్నాడు, ఒక్క రెడ్లకు తప్ప.
ఉందా క్యాస్టిజం?
అరే ఇంకేం సార్, ఇప్పుడు చేసిన ప్రతి అపాయింట్మెంట్లలో ఓన్లీ వన్ క్యాస్ట్నే చూపెడతా ఉన్నాడు.
ఎట్లా ఒక నాలుగు చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రేరా కమిటీ అనేది కమిషన్ అనేది ఒకటి అపాయింట్ చేసినారు. అక్కడ ఏం చేసినారు, అది ముగ్గురు సభ్యుల కమిషన్, అందులో రాజశేఖర్ రెడ్డి అనే ఒక అతన్ని అపాయింట్ చేసినాడు, ప్రదీప్ రెడ్డి అనే ఇద్దరు మెంబర్లు, చిత్ర రామచంద్ర అంటే ఆమెను ఒక ఆమెను పెట్టాడు. అంటే ఈ ఇద్దరు కలిసి నిర్ణయాలు చేసి ఆమె ఒట్టిగా మైనారిటీ కదా ఎప్పుడు. ఇప్పుడు ఆయన పెట్టిన ప్రతి చేసిన ప్రతి అపాయింట్మెంట్లో కంపల్సరీగా ఆయన కులపోళ్ళు ఉండాలా. ఈ ఇంత క్యాస్టిజం ప్రదర్శిస్తే ఎవరికైనా అసహ్యం ఏర్పడదా సార్? చెప్పండి ఒక మాట. ఈ రాష్ట్రంలో ఓన్లీ వాళ్ళ కులమే ఉందా? వాళ్ళ కులపోళ్ళు ఓట్లు వేస్తేనే ప్రభుత్వాలకు వచ్చినారా? బీసీలను ఓబీసీలను చూస్తామని కదా రాహుల్ గాంధీ గారి యొక్క ఫేస్ చూసేసి ఆయన ఇచ్చిన ఇన్సూరెన్సులతోని కదా ఈ బీద బలహీన వర్గాల వాళ్ళు ఓటు వేసింది.
మరి ఇవన్నీ
ఇవాళ ఈయన ఐసోలేట్ చేసుకుంటున్నాడు. అసలు కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, ఈయన యాటిట్యూడ్ వల్ల జరిగే నష్టము కాంగ్రెస్ పార్టీకి. అంటే బీద బలహీన వర్గాల వాళ్ళంతా మా పార్టీ నుంచి పక్కకు వేసేసి క్రమక్రమంగా వాళ్ళు బీజేపీకి దగ్గర అవుతున్నారు. మాకు అది బాధాకరమైన విషయం.
మొన్న ఎనిమిది సీట్లు రావడానికి ఇది కారణం అనుకోవచ్చా బీజేపీ?
డెఫినెట్లీ డెఫినెట్లీ బీజేపీకి బీసీలకు సీట్లు ఇవ్వడం వల్ల, ఒక రకంగా మోడీ ఆ బీసీ వాదం తీసుకురావడం వల్ల, తర్వాత ఈయనే పూర్తి క్యాస్టిస్ట్ అప్రోచ్ వల్ల, ఈయన నిష్క్రియాతత్వం వల్ల చెప్పిన ఒక్క ప్రామిస్ కంప్లీట్ చేయలేదు. అందుకే మొన్న ప్రజలు తీస్తాంతనీయమ ఎనిమిది సీట్లు వచ్చినాయి. అవును కదా సార్, రెఫరెండం రెఫరెండం అన్నాడు. ఏం రెఫరెండం పాటించినాడు సార్? ఎవడని చెప్పమన్నాడా?
ఏమంటారంటే కాదు, kcr చెప్తుంది, kcr బీజేపీ కోట్లు వేయించిండు, kcr వల్లనే ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చినాయి.
మేము ఎన్నిసార్లు చెప్పినాం సార్, ఆరు నెలలకే రెఫరెండం ఉండద్దు అన్నాడు. సార్ నీవు రాజకీయాలు చేస్తున్నావా లేకపోతే ఏమన్నా చిన్నపిల్లలు ఆట ఆడుతున్నావా? నీకు ఇప్పుడు శత్రువు శత్రువు మిత్రుడు అంటారు సార్. రేవంత్ రెడ్డికి kcr ఒక శత్రుత్వం వహిస్తాడు, బీజేపీ వాళ్ళు కూడా రేవంత్ రెడ్డితో శత్రుత్వం వహిస్తారు. సో ఇద్దరు ఒకే వ్యక్తి ఎనిమి కాబట్టి, పొలిటికల్ ఎనిమి కాబట్టి, పొలిటికల్ రైవల్ కాబట్టి వాళ్ళు కలిసి పనిచేయడంలో తప్పే ఉంది సార్. ఇప్పుడు మోడీకి వ్యతిరేకంగా అన్ని పార్టీలు కలిసి టీం కట్టినాయా, ఇండియా గఠబంధన్ అయినాయా?
అవును
మరి వాళ్ళని కూడా ఇట్లే అనొచ్చుగా, వాళ్ళు ఓట్లు ట్రాన్స్ఫర్ చేసినట్టు అది వాళ్ళ ఐక్యత అండి.
అవును, మరి మీరు ఇండియా గఠబంధన్లోకి ఈ kcr ఎందుకు తీసుకోలేదు సార్? మరి మీరు
అసలు చెప్పాడు కదా రాహుల్ గాంధీ గారు, తెలంగాణ ఇచ్చినటువంటి ఉద్దేశాలను సర్వనాశనం చేసినటువంటి kcrతో ఏ రకమైన రాజకీయ పొత్తులు ఉండవు అని క్లియర్గా చెప్పినాడు.
రైట్. ఇంకోటి సార్, ఇప్పుడు మరి ఫోన్ ట్యాపింగ్ గురించి సార్ చెప్తేనే ఫోన్ ట్యాప్ చేసినామంటారు. ఇంకోటి నాకు సున్నా వచ్చింది kcrకు. దీని మీద అంటే ఎక్కువసేపు కాకుండా ఒక అంటే ఒకప్పుడు ఒక వైభోగం, అసలు ఏకఛత్రాధిపత్యం అనొచ్చు, మకుటం లేని మహారాజు అంటారు అట్లా.
కరెక్ట్ ఎగ్జాక్ట్ సార్. ఒక మహారాజ్
అంటే ఆయనదైనా కనుక్కున్నాడు, అసలు ఆయన తిరిగే లేదు, అసలు ఈయన ఎవడు ఓడించలేడు, ఇంత తెలివైన వాడు ఎవరు లేడు, ఎనభై వేల పుస్తకాలు చదివిండు, అసలు రాజకీయ చాణక్యుడు అసలు అని అన్నారా?
సార్, మీకు ఒక విషయం పన మీకు ఒక విషయం పన నా అనుభవంలో నేను మీకు చెప్తాను, ఎన్టీ రామారావును ఈ రాష్ట్రంలో ఓడించుడు ఇంపాసిబుల్ అని ఒక పెద్ద ఆరా స్ప్రెడ్ చేసినారు. డాక్టర్ చెన్నారెడ్డి గారు నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎన్టీ రామారావును ఓడించినాడు. ఒక పక్క ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి, నేను మా ఇంకో సహచర రిపోర్టరు మేము చెన్నారెడ్డి గారి ఇంట్లోనే ఉన్నాం. వారు ఎలక్షన్ రిజల్ట్స్ చూస్తున్నప్పుడు ఇగో ఇట్లా టేబుల్ మీద ఇట్లా ఇట్లా గుద్ది చెప్పినాడు, it was a myth that N T R can't be defeated, now I have defeated him through an ordinary party worker, నాకు మోసం చేసినాడు అని చెప్పి చెన్నారెడ్డి గారు చెప్పినాడు. ఎప్పుడు కూడా యాదికించుకోండి, ప్రజల హృదయాలలో కూడా ప్రజాహితం చేస్తూ ప్రజల మధ్య మమేకమైన వ్యక్తి ఎంతకాలమైనా కొనసాగుతాడు. ఇప్పుడు సరే ఆరోగ్య కారణాల వల్ల నవీన్ పట్నాయక్ ప్రజలలో ఎక్కువ తిరగలేకపోయినాడు కాబట్టి ఈసారి ఆయనకు నష్టం జరిగింది. ఆయన ఒరిస్సాలో ఆయన రాలేక అంటే నేను అనేది అంటే ప్రజానాయకుడు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండాలి సార్.
సరే, అదొక డిఫరెంట్. కానీ మనం
ఏసీ రూములలో ఉండడము, నాకు నచ్చినట్టు పనిచేయడం
వీళ్ళు kcr అనే వ్యక్తి అంటే ఒక టైం ఎట్లయిపోయిందంటే, ఒక మన హుజూరాబాద్ ఎలక్షన్లో చూసినాం, గెలుపు కోసం ఓటుకు ఆరు వేల రూపాయలు ఒక సీఎంఏ వంచిండని వాళ్ళు చెప్పారు, మనం కాదు. ఒక దళిత బంధు అనే పది లక్షల ప్రోగ్రాం దళితులకు అనేది తీసుకురావడం, అసలు అట్లాంటి గొల్ల కుర్మలకు గొర్రెలు అప్పుడు ఏడియనోడు హుజూరాబాద్లోనే ఇవ్వడం, ఎక్కడ రోడ్లు లేనోడు అక్కడనే రోడ్లు వేయడం, అంటే ఎంతకైనా తెగిస్తాడు, ఫోన్లు ట్యాపింగ్ చేస్తుండు, లక్షల కోట్లు ఉన్నాయి, ఇతగాన్ని ఓడించడం ఎవడి వల్ల కాదు. ఆల్రెడీ కాంగ్రెస్లో కొద్ది మందిని గ్రిప్లో పెట్టుకున్నాడు, బీజేపీలో కొద్ది మందిని గ్రిప్లో పెట్టుకున్నాడు, ఇట్లాంటి నరేటివ్లు ఉన్న వ్యక్తి సరే ఎవడైనా ఓడిపోతాడు గెలుస్తాడు సార్, కానీ సున్నాగా రావడాన్ని మీరు ఎట్లా చూస్తారంటున్నా? మీరు ఒకప్పుడు కలిసి సున్నా అనేది మీకు అర్థమైంది కదా.
ఒకటి ఒకటి సార్ విషయం ఏంటంటే ఒక్క సీట్ రాకపో
నాకు తెలిసి దేశంలో ఒక పదిహేడు సీట్లకు పోటీ చేసి సున్నా వచ్చిన
పార్టీ ఏది ఇంత దరిద్రమైన పర్ఫార్మెన్స్ ఏ పార్టీకి ఏ పార్టీకి రాలేదు.
ఇక్కడ లేదు కదా. ఈవెన్ జనసేన కూడా ఆంధ్రప్రదేశ్లో రెండిట్లో పోటీ చేసింది సార్, రెండింటికి రెండు గెలిచింది.
Correct, exactly.
ఈయన పదిహేడిట్లో ఫోన్ చేసి
మీకు వచ్చిన ఆయన దురహంకారానికి తగ్గట్టే ప్రజలు తీర్పు చెప్పినారు ఫస్ట్ మాట. రెండోది ఏంటంటే ఏ నాయకుడైనా నేను లేకుంటే ప్రపంచం లేదు అనేటువంటి అహంభావానికి పోతే,
నా ఎడ నా ఎడమకాలు చెప్పు నిలబెట్టినా గెలుస్తారా అని
అదే kcr ఎన్టీ రామారావు కూడా అదే అన్నాడు, నేను కుక్క నిలబడి గెలిపిస్తానన్నాడు, ఓడిపోయిండు. అట్లే kcr కూడా
kcr కూడా అదేనా. కానీ ఇప్పుడు kcr కుక్కలను కాదు, ఎడమకాలు చెప్పు కాదు, మనుషుల్ని నిలబెట్టిండు.
మీకు వచ్చిన ప్రజల యొక్క ప్రేమాభిమానాలను ఆయన కోల్పోయినాడు. ఎందుకంటే కుటుంబ పాలన, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకు ఓవర్ ప్రాధాన్యత, ఇదంతా గడీల పాలన, దొరల దౌర్జన్యం, ఇవన్నీ ప్రజలు జీర్ణించుకోలేకపోయినారు. తర్వాత నిరుద్యోగుల పట్ల ఆ ప్రభుత్వం ప్రవర్తించిన తీరు ఎంత ఘోరంగా ఉంది సార్.
మనం లేకపోతే చాలామంది రిక్రూట్మెంట్ లేవు సార్.
అసలు రిక్రూట్మెంట్లే లేవు కదా సార్, ఎన్ని
రిక్రూట్మెంట్ పక్కన పెడితే అవి లీకులు,
కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఆ పరీక్షా పత్రాలు లీక్ అవడం
అమ్ముకోవడాలు, అసలు వాళ్ళ గందరగోళం. అంటే మేము చదివినామా?
సార్. మీకు విషయమనా, ఇప్పుడు కూడా నీట్ పరీక్ష పత్రాలు బీహార్లో లీక్ అయినాయి సార్. నీట్ మీద ఇప్పుడు వాళ్ళ సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి. నేను మొన్న ముఖ్యమంత్రి గారితో అన్నాను, అంటే ఇన్ సెన్స్ ఒక త్రూ ఏ మెసేజ్ ఏమని, మీరు నీటి మీద మాట్లాడండి, నోరు విప్పండి, రాష్ట్రాలలో ఉన్నటువంటి విద్యార్థులకు, పేద విద్యార్థులు చాలా అనేది ఇప్పుడు రాత్రింబవళ్ళు కష్టపడి పరీక్ష రాసిన వ్యక్తికి రావాలి కదా, వాడి పేపర్ లీకేజ్ అయిందంటే వాళ్ళకి ఎంత బాధ అయితే చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు సార్, ఫెయిల్ అయితే తర్వాత సీట్ రాకపోతే.
అవును, మెరిట్ రోడ్డుకి రావాలి, మెరిట్ రోడ్డుకి రావాలి.
అట్లాంటి దుర్భరమైన పరిస్థితులలో నువ్వు మానవతా హృదయంతో ఒక్కసారి ఒక ముఖ్యమంత్రి స్టాండ్ తీసుకోకుండా ఎట్లానండి? స్టాండే తీసుకోడు. ఏ విషయం ఏ విషయం అయితే మాట్లాడాలో అక్కడే మాట్లాడు.
ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి కోసం అంటారా?
ఎస్ ఎగ్జాక్ట్లీ, అస్సలు నీటి గురించి మాట్లాడలేదు.
ఇప్పటిదాకా మాట్లాడలేదా?
ఇవాళ సుప్రీంకోర్టులో హియరింగ్ జరిగింది, ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. అంటే నేను అనేది ఏంటంటే ఈ మనిషికి ప్రజల మీద ప్రేమాభిమానాలు ఉన్నాయా అనే డౌట్ వస్తుంది సార్ నాకు.
అంతే.
ఎందుకంటే ఎంత యాంత్రికంగా మాట్లాడుతూ ఉంటాడు, ఏదో తెచ్చిపెట్టుకొని అసలు ఆ మాటలలో కూడా ఎంత కూడా మీకు వినమ్రత కనబడదు, ఒక ఆప్యాయత కనబడదు, ఒక ప్రజల పట్ల ప్రేమానురాగాలు కనబడదు. ఎవడన్నా ఇవన్నీ ఉంటే ఇట్లాంటి నాయకుడు అవుతే ఇవాళ ఎట్లుండాలి సార్? ఆరు నెలల్లో ప్రభుత్వము ఇంత చెడ్డ మూట కట్టుకుంటుందా?
ఇప్పుడు జ జగన్ ఇట్లా ఉంటేనే పదకొండు సీట్లు వచ్చినాయి.
అదే కదా
మరి మీకెన్ని వస్తాయి రేపు మీ పార్టీకి?
ఏమొస్తుందో ఇక. ఈయన ఎవడు ఉంచుతాడు కానీ ఈయనని ఎవడు ఉంచుతాడు ఇక, అయిపోయింది కథ. ఈయనే ఇది ఇది ఫెవికాల్ కాదు, అంత మొత్తం ఫెవికాల్ అన్ని అడహెసివ్లు అన్నింటినీ కలిపి మిక్చర్ చేసుకొని పెట్టుకున్నా ఈయన కుర్చీలో పదిలం కాదు.
నేను పదేళ్ళు ఇట్లనే ఉంటాను ఫెవికోల్ పెట్టుకొని పది సంవత్సరాలు.
ఈయనని ఎవ్వడు తీసేయడు, ఈయనని ఈయనే తీసేసుకుంటాడు. భస్మాసుర హస్తం ఈయనది. ఇనరా.